ఇది ఓ సైకోగాడి స్టోరీ. జగ్గయ్యపేటలో ఉంటున్న లక్ష్మీపతి అనే వ్యక్తి తన కొడుకు రవిశంకర్ 3 రోజులుగా కనిపించడం లేదని కంగారు పడిపోయాడు. అతనికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే కోడలికి ఫోన్ చేశాడు. కోడలి పేరు చంద్రిక. 3 నెలల క్రిందట ఈ చంద్రిక తన భర్తను పిల్లలను విడిచిపెట్టి ఉద్యోగం కోసం బహ్రెయిన్ వెళ్ళింది. ఈ రవిశంకర్ ఇంటి వద్దనే పిల్లలను చూసుకుంటూ ఉన్నాడు. ఆమె వెళ్ళినప్పటి నుంచి కూడా రోజు ఫోన్ చేసి భర్త పిల్లల యోగక్షేమాలు తెలుసుకునేది చంద్రిక. ఈ క్రమంలోనే రవిశంకర్ పుట్టినరోజు కావడంతో జూన్ 8వ తేదీన రవిశంకర్ కు చంద్రిక ఫోన్ చేసింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసింది. అలాగే పిల్లలతో కూడా మాట్లాడింది. చక్కగా తలదువ్వుకోవాలని పక్కింటి అక్క దగ్గరకు వెళ్లి మా అమ్మ జడవేమైందని చెప్పు తల్లి అంటూ చివరిసారిగా పిల్లలతో మాట్లాడింది చంద్రిక. అంతే, ఆ తర్వాత కూడా భర్త పిల్లల నుంచి ఫోన్ లేదు. ఇటు చంద్రిక కూడా కంగారు పడిపోయింది. 3 రోజులుగా తాను కూడా ప్రయత్నిస్తున్నానని తన మామకి చెప్పింది. సరే ఓసారి ఇంటి దగ్గర కూడా చూడమని కోరింది. అప్పటికే ఇంటి పక్క వారికి ఫోన్ చేసింది చంద్రిక. వారు ఇంటికి తాళం వేసి ఉందని చెప్పారు. దీంతో చంద్రికకి కంగారు ఎక్కువైంది. ఇక బహ్రెయిన్ నుంచి వెంటనే బయలుదేరింది. మరోపక్క మామ లక్ష్మీపతి కొడుకు పిల్లలైన లక్ష్మీ హిరణ్య, కొడుకు లీలాసాయలు ఉండే హాస్టల్కెళ్లాడు. అక్కడ హాస్టల్లో మనవడు మనవరాలు ఇద్దరూ లేరు. లక్ష్మీ హిరణ్య వయసు 9 ఏళ్లు కాగా లీలాసాయి వయసు 7 ఏళ్లు. తన కొడుకు రవిశంకర్ మనవడు మనవరాలు గురించి ఆందోళన చెందాడు లక్ష్మీపతి. వెంటనే కొడుకుండే మైలవరంలోని ఇంటికెళ్లాడు. అక్కడ ఇంటికి తాళం వేసి ఉంది. కిటికీ దగ్గరకు వెళ్లి చూశాడు. ఇంట్లో నుంచి ఏదో దుర్వాసన వస్తోంది. పక్కింటి వారిని అడిగితే తాము చూడలేదని సమాధానమిచ్చారు. ఇంట్లో నుంచి దారుణమైన స్మెల్ వస్తూ ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు తాళం బద్దలు కొట్టి ఇంట్లోకి వెళ్లారు. అంతే, ఇంట్లోని దృశ్యం చూసి తాత లక్ష్మీపతి షాక్ అయ్యాడు. అయితే అక్కడే ఓ ఉత్తరం దొరికింది. రవిశంకర్ రాసిన ఉత్తరం అది. దాన్ని పోలీసులు గుర్తించారు. ఆ లేఖను చదివారు పోలీసులు. నా పుట్టినరోజు నాడే మా అందరికీ చివరి రోజు. మా చావుకు ఎవరో బాధ్యులు కాదు. ఈ విషయంలో ఎవరికీ సంబంధం లేదు. నా భార్యకు నేను నా పిల్లలు తప్ప ఎవరూ లేరు. నా పిల్లలుగా పుట్టిన పాపానికి వారిని బలిచ్చాను. మమ్మల్ని అనాథ శవాలుగానే భావించి అంత్యక్రియలు చేయండి. నా పుట్టినరోజు 8/6/1992. ఇదే రోజు నా పిల్లలకు చావు రోజు అని ఆ లేఖలో రాసి ఉంది. అయితే ఇంట్లో పిల్లల శవాలైతే ఉన్నాయి కానీ రవిశంకర్ శవం లేదు. మరేమయ్యాడు? పోలీసులు విచారణ మొదలు పెట్టారు. సరే, అసలు ఎవరి రవిశంకర్, అలాగే అతని భార్య ఎవరు అనే విషయంపై కూడా పోలీసులు ఆరా తీశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంకు చెందిన రవిశంకర్ కు భీమవరానికి చెందిన చంద్రికతో 10 ఏళ్ల కిందట పెళ్లయింది. వీరికి ఇద్దరు పిల్లలు. రవిశంకర్ మైలవరంలోనే ఓ హోటల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇక తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని తెలిసిన వారి సాయంతో చంద్రిక 2 నెలల క్రితం బహ్రెయిన్ వెళ్ళింది. దీంతో పిల్లలను స్కూలుకు పంపుతూ పనికి వెళ్లలేనని భావించిన రవిశంకర్ వారిని జీ కొండూరులోని హాస్టల్లో చేర్పించాడు. అక్కడే స్కూల్లో ఇద్దరు చదువుకుంటున్నారు. ఇది మొదటగా పోలీసులకు తెలిసిన రవిశంకర్ స్టోరీ. మరి పిల్లలనైతే చంపిన రవిశంకర్ ఎక్కడికి వెళ్లాడని అతని ఫోన్ సిగ్నల్ ను ట్రాక్ చేశారు. అతని చివరి సిగ్నల్ ఇబ్రహీంపట్నంలోని కృష్ణానది దగ్గర ఉన్నట్లు చూపించింది.
దీంతో రవిశంకర్ ఆత్మహత్య చేసుకున్నాడేమో అని పోలీసులు భావించారు. వెంటనే ఎస్డీఆర్ఎఫ్ బృందాల సాయం తీసుకున్నారు పోలీసులు. 2 రోజుల పాటు కృష్ణానదిలో గాలించినా కూడా ఏ ఆచూకీ దొరకలేదు. దీంతో పోలీసులకు వెంటనే అనుమానం కలిగింది. నిజంగానే అంత బాధున్న వ్యక్తి అయితే ఇంట్లోనే ఆత్మహత్య చేసుకోవాలి, కానీ తాను కృష్ణానది దగ్గరకు వచ్చినట్లు పోలీసులు ఊహించాలని చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉంటాడని పోలీసులు అనుమానించారు. దీంతో పోలీసులు అతని మీద నిఘా పెట్టారు. రవిశంకర్ తన పాత ఫోన్ను ఎక్కడా వాడడం లేదు, కనీసం పాత సిమ్ కూడా వాడలేదు. అంటే చాలా జాగ్రత్తగా పోలీసుల విచారణ గురించి టెక్నికల్ విషయాల మీద కూడా అవగాహనతోనే ఇలా చేస్తున్నాడని పోలీసులు ఓ అంచనాకొచ్చారు. పోలీసుల నిఘా ఉన్నప్పటికీ ఎవరైనా ఎక్కడో చోట తప్పు చేస్తారు. రవిశంకర్ కూడా అదే చేశాడు. రవిశంకర్ చేతిలో డబ్బులు అయిపోవడంతో తన ఆధార్ కార్డుతో కొత్త సిమ్ తీసుకుని తన ఫోన్లో వేసుకుని జూన్ 18న జీ కొండూరులోని పాఠశాలలోని తనకు తెలిసిన వ్యక్తికి డబ్బుల కోసం ఫోన్ చేశాడు. తాను బతికే ఉన్నట్లు చెప్పొద్దని ఆ స్నేహితుడిని కోరాడు. కాస్త డబ్బు పంపాలని కూడా చెప్పాడు. ఆ సదరు వ్యక్తి G Konduru SI car driver కు సమాచారం అందించాడు. అంతే, పోలీసులు వెంటనే లొకేషన్ ట్రేస్ చేశారు. విశాఖలో ఉన్నట్లు తేలింది. స్పెషల్ టీం పోలీసులు అక్కడికి చేరుకుని రవిశంకర్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా విశాఖ దగ్గరలోని సింహాచలం వెళ్లారు. అక్కడ 10 రోజుల నుంచి హోటల్లో పనిచేస్తున్నాడు రవిశంకర్. పోలీసులు మఫ్తీలో హోటల్కి వెళ్ళగానే కూల్ గా పనిచేసుకుంటూ నవ్వుతూ కస్టమర్లతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు గుబురు గడ్డంతో ఉన్న రవిశంకర్ మొత్తం లుక్కే మార్చేశాడు. కానీ పోలీసులు ఇటువంటి వెధవలను ఎంతో మందిని చూసుంటారు. ఆ వెంటనే అతన్ని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. ఇక పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి తొక్క తీయడంతో అసలు విషయం బయట పెట్టాడు. రవిశంకర్ తన భార్య మరొకరితో పదే పదే ఫోన్ కాల్స్ మాట్లాడటం చూసి అనుమానం పెంచుకున్నాడు. ఈ కారణంతోనే 2022లోనే భార్య పిల్లల్ని తీసుకుని కాపురాన్ని మైలవరానికి మార్చాడు. అయినా కూడా తన భార్య ఫోన్ లో మాట్లాడుతూ ఉండడం చూసి తన భార్యలో మార్పు రాలేదని ఇంకా పగ పెంచుకున్నాడు. అయితే ఈ లోపు భార్య తన పిల్లల భవిష్యత్తు కోసం బహ్రెయిన్ వెళ్ళింది. అయినా కూడా భార్య తనకు తెలియకుండా అప్పుడప్పుడు బహ్రెయిన్ నుండి మైలవరం కూడా వచ్చెళ్తున్నట్లు భావించాడు రవిశంకర్. ఎలాగైనా సరే భార్యతో పాటు పిల్లలను కూడా చంపేయాలనుకున్నాడు. అంతేకాదు, తన భార్య ఎవరితో అయితే మాట్లాడుతుందో అతన్ని కూడా చంపేయాలి అనుకున్నాడు. అందుకోసం పక్కాగా హత్యకు ప్లాన్ చేశాడు. ఇందులో భాగంగానే మొదట పిల్లలను చంపి భార్యను మానసికంగా కొంగదీయాలని భావించాడు. ఆ తర్వాత భార్యతో పాటు ఆమె స్నేహితుడి హత్యకు కూడా ప్లాన్ చేశాడు. అనుకున్నట్టుగానే పిల్లలను చంపేసి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డట్టు లేఖ రాశాడు. అయితే పోలీసులకు పట్టుబడ్డాక కూడా పదే పదే తన భార్యపై అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాడు. దీంతో పోలీసులు ఆమె కాల్ డీటెయిల్స్ రికార్డ్స్ కూడా తెచ్చి చూపించారు. అందులో రవిశంకర్ అనుమానపడ్డ వ్యక్తి యొక్క కాల్స్ సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ కూడా లేవు. కానీ రవిశంకర్ ఒప్పుకోలేదు. వాట్సాప్ విధానంలో మాట్లాడినట్లు ఇంకా రవిశంకర్ తన భార్యపై అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. కేవలం తన పిల్లలు తనకు పుట్టలేదనే అనుమానం రవిశంకర్ది. అందుకే చంద్రకలేని సమయంలో హాస్టల్ నుంచి తీసుకొచ్చి చంపానని చెప్పాడు ఈ సైకో. అభం శుభం తెలియని ముక్కు పచ్చలారని పిల్లలను తానే చంపేశాడు. ఇన్నాళ్లు నాన్న హాస్టల్కు వస్తే ఎగిరి గంతేసే పిల్లలను తన చేతులతో తానే హత్య చేశాడు. తన పుట్టినరోజు ఉందని మనం పార్టీ చేసుకుందామని పిల్లలను హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాడు నీచుడు. అంతేకాదు, వస్తూ వస్తూ హోటల్ నుంచి పిల్లలకు ఇష్టమైన చికెన్ బిర్యానీ తెచ్చాడు. ఇంటికి రాగానే దాంట్లో పురుగుల మందు కలిపాడు.
అయితే ఏదో దుర్వాసన వస్తూ ఉండడంతో పాటు రుచి తేడాగా ఉండడంతో పిల్లలు తినమని మారాం చేశారు. కానీ ఆ దుర్మార్గుడు రవిశంకర్ వారిని బెదిరించి బలవంతంగా తినిపించాడు. నాన్న భయపెట్టి నోట్లో కుక్కడంతో తిన్నారు అమాయక చిన్నారులు. ఆ తర్వాత నోట్లో నుంచి నొరగలు కక్కుతూ అపస్మారక స్థితిలోకి చేరుకున్నారు. ఆ వెంటనే లేఖ రాసి ఇంటికి తాళం వేసి పరారయ్యాడు సైకో. తన భార్య మీద అనుమానంతో ఆమె మీద పగ తీర్చుకునేందుకు ఈ హత్య చేశాడు. ఈ కేసు విచారణ చేసిన సిఐ చంద్రశేఖర్ హంతకుడి గురించి మీడియాకు తెలియజేశారు. కరుడు గట్టిన హంతకుడిలా వ్యవహరించాడు. చాలా పక్కాగా పిల్లలను తీసుకొచ్చి చంపాడు. ఆ తర్వాత పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు ఫెర్రీ దగ్గర తన ఫోన్ నదిలోకి విసిరేశాడు. తాను ఆత్మహత్య చేసుకున్నానని పోలీసులు భావించాలని ప్లాన్ చేశాడు. కానీ ఎంత తెలివైన హంతకుడైనా తప్పు చేస్తాడు. అదే రవిశంకర్ కూడా చేశాడు. తన స్నేహితునికి ఫోన్ చేసి దొరికిపోయాడు. మరిన్ని ఆధారాలు సేకరించి హంతకుడికి కఠిన శిక్ష పడేలా చేస్తామన్నారు పోలీసులు. మరోవైపు కొడుకే తన మనవడు మనవరాలని చంపేశాడని తెలిసిన అతని తండ్రి పరారయ్యాడు. ఇక బహ్రెయిన్ నుంచి వచ్చిన పిల్లల తల్లి తన బంగారు బిడ్డలను విగత జీవులుగా చూసి రోదించిన తీరైతే అందరినీ కంటతడి పెట్టించింది. ఆ బిడ్డల కోసమే ఆమె బహ్రెయిన్ వెళ్ళింది. కానీ ఇప్పుడు ఆ బిడ్డలే లేకుండా పోయారు. మరి కన్న బిడ్డలనే చంపిన ఇలాంటి నీచుడికి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.